తెలంగాణలో తెలంగాణలో ఉన్నటువంటి అవుట్ సోర్సింగ్ ఎంప్లాయీస్ వెంటనే, తెలంగాణలో ఉన్నటువంటి అవుట్ సోర్సింగ్ ఎంప్లాయీస్ వెంటనే, గర్ల్స్ ఇన్స్టిట్యూషన్ లో పనిచేస్తున్న అవుట్ సోర్సింగ్ ఎంప్లాయీస్ వెంటనే, గర్ల్స్ ఇన్స్టిట్యూషన్ లో పనిచేస్తున్న ఎలక్ట్రీషియన్లను వెంటనే, అమ్మాయిల కాలేజీలలో పనిచేస్తున్న ఎలక్ట్రీషియన్లను ఎమ్మటే. ఈరోజు మన తెలంగాణ రాష్ట్రంలో గత పదిహేను సంవత్సరాలుగా గర్ల్స్ ఇన్స్టిట్యూషన్ లో, బాలికల పాఠశాలలో పనిచేస్తున్నటువంటి ఎలక్ట్రీషియన్లు, వాళ్ళు చదివింది ఎలక్ట్రీషియన్ కొలువైనా వాళ్ళు ప్లంబర్ కమ్ ఎలక్ట్రీషియన్ అన్న పేరుతోటి వాళ్ళతోటి రకరకాలంటి పనులు చేయించి ఈ రోజు ఉన్న ఫలంగా ఎనభై ఏడు మందిని గర్ల్స్ స్కూళ్లలో మీకు కొలువులు లేవని అవుట్ సోర్సింగ్ పేరుతోటి వాళ్ళని విడమర్చి గర్ల్స్ దాంట్లో మొగోళ్ళు పనిచేయటానికి వీల్లేదని ఈ రోజు గవర్నమెంట్ వాళ్ళు మాకు చెప్పిరని ఇక్కడ ఉన్నటువంటి సోషల్ వెల్ఫేర్ ఆఫీసర్లు చెప్పడం జరిగింది. వారి కుటుంబాలు ఈ రోజు రోడ్డున పడే పరిస్థితి ఏర్పడ్డది. ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉద్యమం చేసి ఎన్నో రకాల పోరాటాలు చేసిన ఈ తెలంగాణ రాష్ట్రంలో కరువు పరిస్థితిగా ఏర్పడి ఎంతో మందిని రోడ్డున పడేసిన సంఘటన సోషల్ వెల్ఫేర్ సొసైటీలో జరుగుతూ ఉన్నది. దీనికి స్పందించి వివిధ రకాల రాజకీయ నాయకులు కావచ్చు, విద్యావేత్తలు కావచ్చు, పెద్ద మనుషులు కావచ్చు, ఎవరైనా పెద్ద మనసు చేసి ఈ కుటుంబాలను ఆదుకోవాలని ఈ ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం. అందరి తరఫున అవుట్ సోర్సింగ్ ఎంప్లాయీస్ అందరూ కలిసి సెక్రటరేట్ కు రావడం జరిగింది. సెక్రటరేట్ లో మేడం గారిని కలవటం జరిగింది. మేడం గారు నిర్దాక్షిణ్యంగా ఏ విధమైన సొసైటీలో ఇట్లాంటి చర్చలు జరిగినాయి కాబట్టి అమ్మాయిల స్కూల్లో మీరు మొగోళ్ళు ఉండటానికి వీల్లేదు, ఎలక్ట్రీషియన్లు కావచ్చు, వివిధ రకాల పోస్టుల్లో ఉన్నటువంటి మగవారు ఎవరైనా అమ్మాయిల స్కూళ్లలో ఉండటానికి వీల్లేదని మేడం గారు నిర్దర్శనంగా చెప్పడం జరిగింది. ఈ విషయం మీద పెద్దలు స్పందించి ఈ కుటుంబాలను ఆదుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం.